నమస్తే, welcome to Bel TV, voice of voiceless. Nalgonda జిల్లాలోని ఓ మాదిగ బిడ్డకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి ఆమెని ప్రేమిస్తున్నట్టు నటించి కొంతకాలము ప్రేమించి మోసం చేసినటువంటి వ్యక్తి వల్ల తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడినటువంటి విషాద సంఘటన నల్గొండ జిల్లా నిడమనూరు మండలం ముఖమంతలపాడులో జరిగింది. అక్కడికి ఈరోజు ప్రముఖ న్యాయవాది అయినటువంటి darshanam-narsimha గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు వారి పరిస్థితిని చూస్తే వర్ణనాతీతంగా ఉంది. వారు నిరుపేదలైనటువంటి అభాగ్యులుగా కనిపిస్తూ ఉన్నారు. వారి రోదన తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి చేస్తూ ఉంది. ఎదిగినటువంటి బిడ్డ, వారికి ఆర్థికంగా ఆసరను కల్పించేటువంటి స్తోమత కలిగినటువంటి బిడ్డ కళ్ళ ముందే ఆత్మహత్య చేసుకోవడంతో తీవ్ర విషాదంలో నిలుపుకున్నారు. గ్రామం గ్రామం అంతా కూడా ధర్నా నిర్వహించినా వారికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు ప్రత్యేకంగా గత pranay కేసులో స్పెషల్ పీపీగా ఉన్నటువంటి darshanam-narsimha గారు వచ్చి వారికి భరోసాను కూడా కల్పించడం జరిగింది. అసలు అడ్వకేట్ గారి గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు సంఘటన ఏ విధంగా జరిగింది, దాన్ని ఏ విధంగా చూడాలి, న్యాయపరమైనటువంటి అంశాల్లో ఏ విధమైనటువంటి న్యాయం జరిగే అవకాశం ఉంది, ఏ విధంగా వారు ముందుకెళ్తే బాగుంటుంది అనేది మనము నరసింహ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి సార్, మీరు సంచలనాత్మకమైనటువంటి కేసులో దాదాపు అందుకు కృషి చేసి మీరు దాదాపు దేశవ్యాప్తంగా కూడా ప్రశంసలు అందుకున్నారు. మరి ఇప్పుడు ఈ పరిస్థితి కూడా చాలా పేదరికంలో కనిపించారు మనం చూసినట్లయితే. ఇది ఏ విధంగా చూడవచ్చు ఈ కేసుని?
చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. 14 ఇదే నెలల 14/4/2025 ఉదయము అందాజా 1 నుంచి 2 గంటల మధ్యలో ఆమె malleshwari, ధర్మారపు malleshwari అనే యువతి, ఆమె నిమ్స్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తూ హాస్టల్లో ఉంటూ ఒక ముగ్గురు ఇద్దరు స్నేహితులతోటి అమ్మాయిలతోటి ఉద్యోగం చేస్తూ హాస్టల్లో ఉంటూ ఎవరైతే తన గ్రామస్తుడు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి అతను మాయ మాటలు నమ్మి ప్రేమిస్తున్నానంటే అతని మాటలు నమ్మి ప్రేమలో పడ్డ తర్వాత
ఓకే ఓకే ఓకే
తనను మోసం చేసిండని గ్రహించి, ఆ మోసం వల్ల మోసం చేశాడు అని తెలుసుకొని తనను కాదని ఇంకో ఆ సామాజిక వర్గం కులానికి చెందిన ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తనకు తెలియకుండా, ఆ విషయం తనకు లేటుగా ఆలస్యంగా తెలిసి
ఓకే.
గ్రామస్తులకు ఈ విషయం చెప్పినా కూడా ఆ రెడ్డి సామాజిక వర్గం న్యాయం చేస్తామని చెప్పి ఊరికి రప్పించి ఊళ్ళో దాదాపు వారం 10 రోజులు ఆమెను ఉంచి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి భరోసా ఇచ్చి, ఆ తర్వాత ఆమెను రకరకాలుగా ఫోన్లలో వేధింపులకు గురి చేసి, పెద్ద మనుషులు కూడా టైం పాస్ చేసి చివరికి ఇక నాకు న్యాయం జరగదేమో, మోసం చేసిన వాడిని ఏం చేయలేము అని ఒక ఆలోచనకు వచ్చి తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన.
వీళ్ళు కూడా పెద్ద మనుషులు. Okay
తెల్లారి ఉదయము 5-6 గంటల మధ్యలో వాళ్ళ కుటుంబాన్ని తెలిస్తే అక్కడికి వెళ్ళి ఆమె ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కూతురు శవాన్ని చూసి, ఆ తర్వాత సరూర్నగర్ పోలీస్ స్టేషన్ అనుకుంటా అక్కడ కంప్లైంట్ ఇవ్వడంతో అక్కడ వాళ్ళు ఎఫ్ఐఆర్ అతని మీద ఇష్యూ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినట్టు తెలిసింది.
ఓకే ఓకే.
ఇంత జరిగిన తర్వాత ఆ గ్రామస్తులంతా కూడా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేసి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇందులో ఎవరెవరైతే పాత్రదారులు ఉన్నారో వారందరిపైన చర్య తీసుకోవాలని చెప్పి శవాన్ని రోడ్డు మీద పెట్టి ధర్నా చేసినటువంటి సంఘటన మనం న్యూస్లో చూసినాం.
అవును, దాదాపు గంటల కొద్దీ కూడా. అవును అవును.
ఇంత జరిగిన తర్వాత కూడా ఇవాళ ఆ వార్త తెలిసే నేను ఇవాళ ఆ కుటుంబాన్ని సందర్శించి వారికి సానుభూతి సంఘీభావం తెలపడానికి వచ్చాను.
ఓకే.
నేను వచ్చిన తర్వాత ఆ కుటుంబ పరిస్థితి నిజంగా ఎంత పేదరికంలో ఉంది అని అంటే ఆ కుటుంబం, ఆ తల్లిదండ్రులు, ఆ ఇల్లు, ఆ కుటుంబము చాలా చాలా పేదరికంలో ఉంది.
ఓకే.
వాళ్ళతో దాదాపు గంట సేపు నేను మాట్లాడాను. అసలు ఏంటి నేపథ్యం, ఏంది ఈ ఆత్మహత్య వెనుక ఉన్నటువంటి విషయాలు ఏంటి అని చెప్పి పూర్తిగా సమాచారం తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇతను ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి పెళ్లి చేసుకుంటానని నమ్మించి దాదాపు 5 సంవత్సరాలు ఆ అమ్మాయితో సంబంధాలు కొనసాగిస్తూ, శారీరక సంబంధాలు కొనసాగిస్తూ,
ఓకే. Okay. ఓకే.
ఒకవేళ నువ్వు మీ తల్లిదండ్రులకు చెప్తే నేను పెళ్లి చేసుకోనని చెప్పి బ్లాక్మెయిల్ కూడా చేసిండ్రని,
Black. ఓకే.
ఇదంతా ఆమె నమ్మకంతో ఆ జర్నీ అతనితో కొనసాగించినట్టు వాళ్ళు చెప్పారు.
ఓకే. అతను కూడా హైదరాబాద్లోనే ఉంటాడా?
హైదరాబాదులో ఉండి అక్కడ ఏదో ప్రైవేట్లో ఎక్కడో పని చేసుకుంటూ ఈ అమ్మాయితో కలిసి ఉన్నటువంటి సందర్భం వాళ్ళు చెప్పారు.
ఓకే. ఓకే.
ఈ 5 సంవత్సరాల ఈ జర్నీలో ఆమె బలంగా నమ్మింది ఏంటంటే నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు అని. ఆ తర్వాత అతను ఈమెను పక్కకు పెట్టి ఆ గ్రామానికి సంబంధించిందా లేకపోతే ఆ సామాజిక వర్గానికి కులానికి సంబంధించిన ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, అది అతని తమ్ముడు బంధువు ఎవరో దాన్ని ఫోన్లో స్టేటస్లో పెట్టడం, అది ఈమె చూడడం, బాగా మానసికంగా కుంగిపోవడం, నాకు న్యాయం జరగాలని చెప్పి గ్రామస్తులను, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన గ్రామస్తులనే వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి ప్రాధేయపడి ఇట్లా జరిగిందంటే ఒక్కొక్కరు 10 సార్లు ఇంటికి తెప్పించుకొని ఈమె ఫోన్ నెంబర్ కలెక్ట్ చేసుకొని మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని
పెళ్లి చేసుకో. ఓకే. అంటే పెద్దలంటే దాదాపు వాళ్ళే ఉంటారు కదా సహజంగా. ఓ. ఓకే.
నమ్మబలికి చివరికి ఈమె మీదనే కామెంట్లు చేసి ఈమె మీదనే ఈమె కుటుంబాన్ని ముఖ్యంగా బదనాం చేసి
ఓకే. ఆడపిల్ల కాబట్టి.
మీ కుటుంబం ఆల్రెడీ 5 లక్షలకు సెటప్ అయిపోయిందని 3 లక్షలు మీ అమ్మ తీసుకుందని చెప్పి ఈ విషయాన్ని వాళ్ళ రూమ్మేట్లకు చెప్పడం, ఆ రూమ్మేట్ల అమ్మాయిలు ఈమెను అడగడం, ఇదంతా కూడా మానసికంగా కుంగిపోయేటట్టు జీవితం పట్ల విరక్తి చెందే విధంగా ప్రేమించినోడు పెళ్లి చేసుకోవడమే కాక ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఒకటైతే, గ్రామస్తులు ఎవరైతే ఈ పంచాయతీ సెటిల్మెంట్ చేసి న్యాయం చేస్తామని అన్నారో వాళ్ళు ఏ రకంగానైతే మోసం చేశారో అది ఇంకా అమ్మాయిని కుంగతీసింది.
ఓకే. ఓకే. విరక్తి. ఓకే.
ఈ విషయం తల్లిదండ్రులు స్వయంగా చెప్పేది ఏంటంటే, వారం 10 రోజులు నా కూతురు ఇక్కడే ఉంది, వీళ్ళు న్యాయం చేస్తారని బాగా ఇబ్బంది పడ్డది, ఎదురు చూసింది, ఫోన్లు చేసింది, ఒక్కొక్కరి ఇంట్లోకి 10-10 సార్లు తిరిగినాము, అయినా కూడా వాళ్ళు కనకరించలేదని చివరికి ఉద్యోగం చేసుకోవాలి కాబట్టి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇక్కడ ఇంత పెద్ద నేరం జరిగి ఆ కుటుంబంలో దాదాపు 20-27 సంవత్సరాల అమ్మాయి ఇంటికి పెద్ద దిక్కుగా ఉంది. ఆ కుటుంబ పోషణ అంతా ఈమె భారం ఈమె మీదేసుకొని ఉద్యోగం చేస్తుంది, కుటుంబానికి అండగా నిలబడ్డది.
పూర్తిగా ఏమనే. ఓకే.
పెళ్లి చేసుకొని జీవించి తన కుటుంబాన్ని పోషించాలని ఒక కలలు కన్న అమ్మాయి ఆ కలలను అసలు ఆ పెళ్లి కాకుండానే చిదిమేసి మోసం చేసి ఇంకో ఆమెను పెళ్లి చేసుకొని తీవ్ర మనోవేదనకు గురి కావడం, ఆ కుటుంబాన్ని పూర్తిగా అంధకారంలో నెట్టడం అంటే ఈ ఈ ఈ ఈ దీనికి కారకులు ఎవరు అనేది నేను ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను, ఈ ప్రభుత్వ పెద్దలను అడగదలుచుకున్నాను, ఈ నియోజకవర్గంలో ఎన్నుకోబడ్డటువంటి రాజకీయ నాయకులను అడగాలనుకుంటున్నా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడా బడా లీడర్లు, కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు, jana reddy గారు లాంటి వాళ్ళు, పెద్ద పెద్దన్న పెద్ద దిక్కుగా మాట్లాడుకునే jana reddy గారు, కాంగ్రెస్లో కురవృద్ధుడు పెద్ద నాయకుడు అనుకున్నటువంటి jana reddy గారి నియోజకవర్గం ఇది.
ఓకే. ఓకే. తెలంగాణకే పెద్దన్న కదా, పెద్ద దిక్కు, పెద్ద ఆయన పెద్ద ఆయన అని పిలుస్తుంటారు. అవును
jana reddy గారి నియోజకవర్గంలో ఒక దళిత అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, దాని కారకుడు ఒక రెడ్డి సామాజిక వర్గం అని అంటే ఆ కుటుంబాన్ని సందర్శించే బాధ్యత లేదండి.
అవును, ఎమ్మెల్యే ఖచ్చితంగా వెళ్ళాలి.
కేవలము ఈ దళిత కుటుంబాలకు సంబంధించిన ఓట్లే అవసరమా వీళ్ళకు?
ఓకే.
వాళ్ళ బాధక సాధకాలు పట్టవా వీళ్ళకు? ఇక్కడ మినిస్టర్ ఏమైండు, ఎమ్మెల్యే ఏమైపోయిండు, ఎంపీ గారు ఏమైపోయిండు? ఊరు ఊరంతా రోడ్డు మీదకి వచ్చి శవం పెట్టి ధర్నా చేస్తే ఏమైందో తెలుసుకున్న బాధ్యత లేదా?
అవును.
కాబట్టి ఆ కుటుంబాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది అనే విషయం తెలుసుకొని అసలు ఇన్వెస్టిగేషన్ ఏ ప్రాసెస్లో ఉంది, ఎట్లా ఉంది అనే వాళ్ళను అడిగి, మరి పోలీసు వాళ్ళు మీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారా, ఏ ప్రాసెస్లో ఉంది అని చెప్పి వాళ్ళని అడిగిన తర్వాత ఆ బాధితుల్ని అడిగి, ఆ అమ్మనే తల్లిని తండ్రిని అడిగిన తర్వాత మమ్మల్ని ఎవరు అడగలేదు, మమ్మల్ని ఎవరిని అడిగి రాసుకోలేదు అనేది ఒకటి Shocking news.
మీరు అడిగారా బాధితులు, బాధిత కుటుంబం? ఓకే. తల్లిని. ఓకే.
అది 14 నాడు తెల్లవారుజామున అమ్మాయి చనిపోతే ఆ తర్వాత అమ్మాయి పోస్ట్ మార్టం అంతా అయిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ధర్నా చేయడం, ఇదంతా న్యూస్ స్ప్రెడ్ అయినా కూడా అసలు పోలీస్ యంత్రాంగం ఆ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఆ ఏసీపీ గారు, ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది కాబట్టి ACP is the investigation officer కదా.
ఓకే. అవును. అట్రాసిటీ కేసు పెట్టారు. ఓకే.
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వచ్చాడమ్మా, మరి రాసుకున్నారా, మీ వివరాలు చెప్పారా, ఎట్లా జరిగింది నేరం, ఎట్లా ఎందుకు దీని వెనుక కారణం ఎవరున్నారు అని చెప్పి నేను వాళ్ళ తల్లిదండ్రులను అడిగినప్పుడు షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పటి వరకు మా దగ్గరికి ఎవరు రాలేదు,
ఓకే. అసలు వాళ్ళ దగ్గర పోలీసులే రాలేదు.
పోలీసు వాళ్ళే రాలేదు, ఈ కుటుంబాన్ని ఈ ఊరినే సందర్శించలేదనే ఒక Shocking news.
ఓకే. ఓకే. System ఎట్లా ఉంటుంది ఎస్సీ ఎస్టీ యాక్ట్?
సో నేను వెంటనే అక్కడ ఉన్న మిత్రులతోటి ఏసీపీ నెంబర్ తీసుకొని ఏసీపీ గారికి ఫోన్ కలిపాను.
మాట్లాడారా? ఓకే.
ఏసీపీ గారు మాట్లాడే విధానం ఎట్లా ఉందనంటే, ఎంత నెగ్లిజెన్స్గా తన ఆన్సర్ ఇస్తున్నాడంటే, ఏమండి మరి ఈ కుటుంబ సభ్యులను స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి కదా, 161 స్టేట్మెంట్ చేయాలి, ఆ తర్వాత 164 కూడా మేజిస్ట్రేట్ గారి దగ్గర రికార్డ్ చేయించాలి, is a grave nature of offence కదా, మరి మీరు ఇక్కడ దాకా ఎందుకు రాలేదండి అని అడిగినప్పుడు తను ఏమంటాడంటే, వాళ్ళు అప్పుడు శవం దగ్గర ఉన్నప్పుడే నేను స్టేట్మెంట్ రికార్డ్ చేశానండి, నేను అక్కడ రావాల్సిన అవసరం లేదు అని ఒక సమాధానం నెగ్లిజెన్సీగా, నెగ్లెక్ట్గా అంతా రికార్డ్ చేసినామండి.
ఓకే. ఓకే. అవును.
ఆ ఫీల్డ్ను కూడా నేరస్తును కూడా అరెస్ట్ చేసినాం, రిమాండ్ చేసినాం.
హ్మ్.
మరి ఆ ఒక్క నేరస్తుడే కాదండి, ఇక్కడ గ్రామస్తుల ప్రమేయం ఉంది. ఈ గ్రామస్తులు కూడా చాలా అమ్మాయిని ఆ ఫోన్లలో అక్కడిక్కడ మాట్లాడి వేధించినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఒక దాదాపు 10-15 మంది మీద కంప్లైంట్ కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పారు. మరి మీ దృష్టికి వచ్చిందా లేదా అని అంటే, చూస్తామండి, చేస్తామండి, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో చేస్తామండి అని.
హ్మ్. ఓకే.
అంటే SC ST atrocity act amendment 2015 ఏం చెప్తుంది?
హ్మ్.
ఒక నేరం జరిగిన తర్వాత ఆ నేర సంబంధించినటువంటి బాధితుల దగ్గరికి వెళ్ళి భరోసానివ్వాలి.
ఓకే.
ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎఫ్ఐఆర్ అయిందో ఆ ఎఫ్ఐఆర్ ఇమ్మీడియట్లీ కన్సర్న్ కోర్టుకు పంపించి ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడప్ చేసి ఆ బాధితుల కుటుంబ సభ్యులు దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషను, I విట్నెస్లు ఎవరు, ఆ రూమ్మేట్స్ ఎక్కడున్నారు, వాళ్ళ స్టేట్మెంటు, 164 స్టేట్మెంటు, మొబైల్ ఫోన్లో ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ డేటా కలెక్షన్, ఆ కలెక్షన్ ఆఫ్ డాటా ఏమైంది, ఆ ఇన్వెస్టిగేషన్ ఎంత స్పీడ్గా చేయాల్సి ఉంది, ఆ కుటుంబానికి ఆర్థికంగా, ముఖ్యంగా ఆర్థికంగా తక్షణమే కలెక్టర్ గారు యాక్ట్లో ఏం చెప్తుంది రూల్ 6లో అని అంటే, ఏదైనా ఆత్మహత్య కానీ ఏ offence committed against atrocities against the SC ST people, the concerned executive officer, magistrate, tahsildar, RDO, collector గారు ఖచ్చితంగా కుటుంబాన్ని సందర్శించాలి.
హ్మ్. తీసుకోవచ్చు కదా దాంట్లో? ఆ! డేటా. హ్మ్. అవును. Okay. Correct. Okay. హుహు.
That is the mandatory provision of law.
Okay.
కలిసి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం తక్షణమే అందియాలి.
ఓకే.
ఎఫ్ఐఆర్ అయింది కదా, ఆర్థిక సాయము అందించాలి.
అవును. తయారైంది భారీగా. హ్మ్.
ఒకవేళ ఆ కుటుంబానికి ఏదైనా అవసరం ఉంటే అవసరాన్ని ఇవ్వాలి. అంటే ఆర్థిక పరమైంది కానీ, ఇల్లు లేకపోతే ఇల్లు కానీ, ఇంకా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కుటుంబానికి ఈ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి.
హ్మ్. ఓకే.
ఇంకొక వైపు పోలీస్ యంత్రాంగం ఏం చేయాలి? పోలీసు యంత్రాంగము బాధిత కుటుంబాన్ని సందర్శించి స్టేట్మెంట్లు ఎలాబరేట్గా రికార్డ్ చేసి ఆ తర్వాత ఆ కుటుంబానికి న్యాయం ఖచ్చితంగా జరుగుతుందనే భరోసా ఇవ్వాలిగా.
భరోసా ఇవ్వాల. హ్మ్.
ఇక్కడ భరోసా ఏది?
హ్మ్.
ఒక్క దళిత సంఘాలు, ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఆ కుటుంబాన్ని సందర్శించి భరోసా ఇచ్చి ఏం కాదు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం తప్ప ఒక్క ప్రభుత్వ అధికారి కానీ ఒక్క పోలీస్ ఆఫీసర్ ధర్నా చేసినప్పుడు లోకల్ డిఎస్పీ గారు ఏదో వచ్చి హామీ ఇచ్చిపోయింది అనేది తెలిసింది తప్ప
హ్మ్. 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 ఓకే.
ఇప్పటి వరకు అండి ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా వచ్చిన
ఓకే.
లేవు.
ఓకే. అంటే పొలిటికల్‌గా
ఇది ఎంత దారుణమైనటువంటి ఇష్యూ అంటే దళితుల పైన ఏమి జరిగినా నోరిప్పరా?
ఏ పార్టీ వాళ్ళు కూడా ఏం సపోర్ట్ చేయరు.
ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు, ఏ పార్టీ నాయకుడు కూడా ఇప్పటి వరకు వాళ్ళకి రాలేదు.
ఇప్పటివరకు వాళ్ళ కాడికి వెళ్ళలేదు.
కేవలం ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్విట్టర్లోన దాంట్లో ఒక స్టేట్మెంటు, ధర్మ సమాజ్ పార్టీ నుంచి విశారదన్, ఈ మాత్రమే పేపర్లో నేను చూసిన తప్ప ఇంకా ఏ ఒక్క నాయకుడు కూడా కనీసము సంఘీభావం, ఒక మనిషి చచ్చిపోతే, ఒక అమ్మాయి, ఒక యువతి, ఆమెకి ఎంత లైఫ్ ఉంది ఇంకా,
స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది. ఓకే. యువతి, అవును. చాలా, అవును.
అలాంటి సంఘటన జరిగినప్పుడు కనీసము ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? అందుకే నేను ఏసీపీ గారికి చెప్పినాను, చాలా సీరియస్గా చెప్పినాను.
ఓకే.
సైమల్టెన్సీ ఇన్వెస్టిగేషన్ మేము కూడా కండక్ట్ చేసేది ప్రొవిజన్ ఆఫ్ లా ఉంది. మీరు ఒకవేళ నెగ్లిజెన్స్ ఎక్కడ చేసినా మేము దాన్ని ఛాలెంజ్ చేస్తామని చెప్పినాను. చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే అని చెప్పినాను.
ఓకే.
సో ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగాన్ని, పోలీసు వ్యవస్థను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు బాధితుల కోసమే ఉన్నారు,
అవును.
బాధితుల పక్షాన నిలబడి న్యాయం చేయడానికే ఉంది ఈ యంత్రాంగం అంతా.
యంత్రాంగం అంతా, అవును.
మీకు ఈ వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వం అంతా కల్పించేది రాజ్యాంగం ప్రకారము. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు పదవులలోకి వచ్చిర్రు.
అవును.
రాజకీయ నాయకుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు, తెల్లారే తప్పించుకుంటాడు, అది వేరు. కానీ మీరు ఈ వ్యవస్థలోకి వచ్చింది సర్వీస్ ఓరియంటెడ్గా బాధితులకు న్యాయం జరిగేంత వరకు మీరు వారి పక్షాన ఉండడానికి.
ఓకే.
అంతేగాని ఏదో పొలిటికల్ లీడర్ ఫోన్ చేస్తానో లేకపోతే ఇంకో నాయకుడు ఫోన్ చేస్తానో మీరు ఈ వ్యవస్థను ఆపి ఎక్కడో మీరు దీనికి బ్రేక్ చేయడం అనేది ఇది illegal, against the law as per the section 4 of the SC/STPO Act. Who neglected, who refuse to discharge his duty being as a government employee, ఎంప్లాయీగా ఉండి ఈ కులం పలానా కులం అని తెలిసి మీరు ఇన్వెస్టిగేషన్లో డిలే చేస్తే it's comes under offence.
okay. Okay.
6 నెలల నుంచి 2 సంవత్సరాల జైలు శిక్ష ఉంది అధికారులకు.
ఓకే. ఎవరికి? అధికారులకి. ఓకే.
అట్లా అంత సిస్టమేటిక్గా SC/STPO act fixed law, అది అంత బ్రహ్మాండమైన యాక్ట్. సో నేను రిక్వెస్ట్ ఏంటంటే నా వైపు నుంచి మీరు ఈ యాక్ట్ నుంచి ఈ యాక్ట్ను ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసేటువంటి అధికారి మీరు ఏసీపీ, ఇక్కడ జిల్లాలకు వస్తే
అవును.
డిఎస్పీలు. వీళ్ళు ఇన్వెస్టిగేషన్లు లోపభూయిష్టంగా ఉండడం వల్లనే కేసులు కొట్టివేయడం జరుగుతుంది.
ఓకే.
మా దగ్గర ఇప్పుడు దాదాపు 2500 కేసులు పెండింగ్లో ఉన్నాయి, 300 కేసులు ఆల్రెడీ కొట్టేయబడ్డాయి.
ఓకే.
ఈ కొట్టేయబడ్డ కేసులన్నీ కూడా 80% delay of FIR,
Okay.
Irregularities taken place the due course of the investigation.
పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ fail.
Yeah, అదే జరుగుతుంది.
ఓకే.
సో లా కమిషన్ కూడా చాలా సీరియస్గా రికమెండేషన్ గవర్నమెంట్ చేసింది. ఒకవేళ ఎస్సీ ఎస్టీ కేసులే కాదు, క్రిమినల్ కేసులు అక్విటల్ అయితే who is the responsibility? Concerned police and PPs.
Okay.
ఆ లా కమిషన్ కూడా అది రికమెండ్ చేసింది గవర్నమెంట్. అది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.